చిన్న చేపలను ముళ్ళతో సహా తినవచ్చా? తింటే ఏమవుతుందో తెలుసుకోండి. చిన్న చేపలు ముఖ్యంగా ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఖనిజాలకు మంచి మూలం. ముళ్లలో కూడా కొంతమేర పోషకాలు ఉంటాయి. జీర్ణక్రియ మెరుగు. చేప ముళ్లను నమిలి తినటం ద్వారా దంతాలకు వ్యాయామం లభిస్తుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కాల్షియం యొక్క మంచి మూలం. చేప ముళ్లలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి ఎంతో అవసరం. క్యాన్సర్ నిరోధకత. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు కొన్ని రకాల క్యాన్సర్లను నిరోధించడంలో సహాయపడతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. హృదయ ఆరోగ్యం. ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, రక్తపోటును తగ్గిస్తాయి, రక్తం గడ్డ కట్టకుండా నిరోధిస్తాయి. అలర్జీ. కొంతమందికి చేపలకు అలర్జీ ఉంటుంది. అలర్జీ ఉన్నవారు చేపలను తినకూడదు. ముళ్లను జాగ్రత్తగా నమలాలి. ముళ్లను జాగ్రత్తగా నమలకపోతే గొంతుకు గాయాలు అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముళ్లను జాగ్రత్తగా తొలగించడం మంచిది. పిల్లలు మరియు వృద్ధులు చేప ముళ్లను నమలటంలో ఇబ్బంది పడవచ్చు. కాబట్టి వారికి ఈ అలవాటును అలవర్చకూడదు. అధికంగా చేపలు తినటం వల్ల కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన పరిమాణంలో చేపలను తీసుకోవాలి.